ఏమయ్యా?
నీ పతి ఇంకను రాకున్నాడేమమ్మా?
అయ్యా, బయలుదేరిన ఎడమేదయ్యా?
లేదు తల్లి లేదు, నేను చచ్చుటకు కూడా విడవలేదు.
అయ్యయ్యో,
నా కాళ్ళు కదుములు కట్టి పచ్చి పుల్లవలు ఉన్నాయి. నాకు బొత్తుగా మాట వీణస్వరం పడిపోతున్నది. నేను ఇక నాలుక పీక్కుని సావలసినదే. అమ్మా చంద్రమతి, ఈ పుత్ర దుఃఖము నువ్వు ఎట్లా అడుగుతావు? రామ రామ, ఇది ఎక్కడ వడగాలి? ఇది నా కోసమే వస్తున్నట్టుంది. వడగాల్పులు చుడిబారుచు సురసురను బ్రహ్మాండము గాల్పగా దొడగల్
పరమేశ్వర,
చేతలతో నిప్పు కరములు తూర్పారగా పట్టుచు తడిలేదింతయు నాల్కపై, తడిలేదింతయు నాల్కపై కడుపులోన చిచ్చు ముట్టించిన టడలు మంటలు పొందినుండవిగా నా ప్రాణములు ఈ వేదన.
ఓర్చుకురమయ్యా.
అమ్మా
నాయనా నక్షత్రేశ్వర, ఓర్చుకురమయ్యా. జరాపీడిత అయిన నీ తల్లి పుత్రశోకం అనుభవింపకుండునుగాక.
ఏమో తల్లి, నా ప్రాణములకంత కావలేదు. నా కాలు కదుములు బట్టి పచ్చి పుల్లవలు ఉన్నాయి.
స్వయముగా మాట్లాడుతున్నావు కదయ్యా,
అవును తల్లి, నా ప్రాణములకంత కావలేదు.
నీకేమీ నువ్వు సందేహం వలదు నాయనా, నీవు బ్రతికే ఉన్నావు. అయ్యో కుమారా, ఆకలవుతున్నదా నాయనా? నీకెంతటి అవస్థ సంభవించెనురా. నానావిధ భక్ష్య భోజ్యంబులను పట్టుకొని పరిచారిక గడంబులు అనేక విధంబుల లాలించియు బ్రతిమలియు బుజ్జగించయు భుజింపమని నోటికందయ్యా రుచి చూచి చూడని నీవు నేడు స్వయముగా అమ్మా అమ్మా అన్నమేయని అతి దీనత్వముగా నన్ను అడిగినను. నీకు పిడికెడన్నం పెట్టుటకు నాకు గతి చాలకపోయని. ఆ దైవమా, దైవమా, నా ప్రారబ్ధంబునకెంతను విలపింతును, నా ప్రారబ్ధంబునకెంతను విలపింతును. కటా ఎక్కడ లేరే దీన జన రక్షాదక్షులు ఈ దుఃఖపు నట్టేటన్బడి ఏచూ ఈ నిశువుల కాపాడ పుట్టించువాడెట్లో పెట్టక మాను నాలెడు నిక్కువమైనచో పట్టెన్నము పట్టెన్నము కాటకోమైన శోభల్బోలు మేమిటు కటా కటా కటా. పరమేశ్వర, విపన్నులు ఎవరైనా ఏ పిల్ల పాపలను రక్షపరగా స్వామి పరమేశ్వర. పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ, దయగల వేమము జగదీశ, దయగల వేమము జగదీశ, పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ. పరమేశ్వర శంకర, ఎక్కడున్నావు తండ్రి? ఏదేలు రాలి మురాలకెప్పురావా పరమేశ్వర శంకర. పలు బాధలతో గతితో చకని, పలు బాధలతో గతితో చకని, చరణము వేడితే పురాణ పురుష. పరమేశ్వర ఎక్కడున్నావయ్యా? పలు బాధలతో గతితో చకని, చరణము వేడితే పురాణ పురుష. పాప చింతనే తలమని మాగిల, పాప చింతనే తలమని మాగిల, బాధలు కూచుట ఇది నీకు మేల, బాధలు కూచుట ఇది నీకు మేల. పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ. నాయన కుమార, ఆకలవుతున్నది నాయన, ఓర్చుకొనుమయ్యా, ఓర్చుకొనుము. నాన్నగారు వెళ్ళినారయ్యా, వచ్చుతున్నారు నాయన, ఓర్చుకొనుము కుమార. పరమేశ్వర ఎక్కడున్నావయ్యా శంకర? ఆకలి బాధకు తాళలేని పసిబాలుర కావుమయా, పాప వినాశ పన్నగ భూష పలుక వేలనయ్యా. ఆకలి బాధకు తాళలేని పసిబాలుర కావుమయా, పాప వినాశ పన్నగ భూష పలుక వేలనయ్యా. పార్వతీశ కైలాస నివాస పన్నగేంద్ర భూష పసిబాలుర కావుమయా, ఆకలిని తీర్చుమయ్యా, పసిబాలురగావమయ్యా, ఆకలిని తీర్చుమయ్యా. దేవా రామా, దేవా రామా, దేవా రామా, దేవా. నాయన నక్షత్రేశ్వర, నేడు మనకు దైవము ప్రసాదించిన భోజనము నాయన తీసుకొనమా. నీరా పరమేశ్వర. నాయన నక్షత్రేశ్వర, అదిగో సరోవరము, అందు దాహశాంతి చేసుకుని రమ్ము నాయన. పరమేశ్వర, హే ప్రభో, గిరిజా రమణ ప్రభో, గిరిజా రమణ, జయ జయ గిరిజా రమణ, జయ జయ గిరిజా రమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజా రమణ. ఓం నమ శివాయ, హర హర మహదేవ శంభో పరమేశ్వర శంకర. పరమేశ్వర, భక్తుల పాలిట పెన్నిధి నీవే, కరుణతో వరమొసగే వరదుడ నీవే. భక్తుల పాలిట పెన్నిధి నీవే, కరుణతో వరమ్మ సగే వరదుడ నీవే, మదిలో నోమితిమయ్యా, మదిలో నోమితిమయ్యా, మము కాపాడగ రావా దేవా, మము కాపాడగ రావా దేవా. జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజారమణ. ఈశ్వర శంకర అర్ధనారీశ్వరుడు మదిలో ఎప్పుడు మరువము స్వామి, మదిలో ఎప్పుడు మరువము స్వామి, నీ మహిమలు కన మాతరమౌన. మదిలో ఎప్పుడు మరువము స్వామి, నీ మహిమలు కన మాతరమౌన. ముల్లోకాలు నీ ఆలయములు, ముల్లోకాలు నీ ఆలయములు, నీ మహిమలు కన మాతరమౌన, నీ మహిమలు కన మాతరమౌన. జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ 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 జయ. హే ప్రభా గిరిజా రమణ.
అమ్మా, ఎంత పుణ్యాత్మురాలి అమ్మా, చచ్చిపోవాన్ని మళ్ళా తిరిగి బ్రతికించితివి.
ఏమయ్యా?
నీవు పలహారం చేసిన దానికి తల్లి.
అయ్యా, నా పతి పుచ్చుకొనకయ్యే నేనెట్లు పలహారము చేయుదునయ్యా?
ఓ ఎర్రి బాగులు తల్లి, ఎక్కడ పత్రి కట్టుకుంటువమ్మా? ఒక సన్యాసికి సర్వరాజ్యము ఏదో మాట పట్టింపు మేరకు చేజారుచే బిడ్డతో నిన్ను మహారణ్యము పాల్చేసి కూటికి గుడ్డకు గాని పెన్నిటికి డబ్బుచ్చగా ఏ మంచు నమ్మిక ఛేదించువా? ఎర్రి తల్లి, త్వరగా మేము కాడలేవెంతయు అమ్మా. అమ్మా, నీవు నాకు ప్రాణదానము చేసినందుకు ఎక్కువైన ప్రత్యుపకారము నేను చేయలేను. కాని తల్లి, పడతి పడతి నీ విషయంబు మా గురునితో వాదించి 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 నీ రాజ్యమిప్పుడ ఇప్పించదారమ్ము.
వాదించి వలదయ్యా వలదు.
నీ మగనితో పొత్తుండి నల్గొంగులను ముడి ఏమి పని ఏమి? నీవా ప్రజలంతా చూపుము. నీ కుమారుడు నీ చేతికి నైన వెనుక అతడారోధూపు ఈ గడ్డపై. అమ్మా, అట్లు ఇప్పించు రాజ్యము నీ పతిగా ఇప్పింతుంది ఏమో. ఒట్టి మాయధారి వాడైనా నీ మగడి విషయము నాకు చెప్పకము, చెప్పినను ప్రయోజనము లేదు. రారాజు బిడ్డవు, ఇన్ని కడగళ్ళు ఉరుట నీ కర్మమేమి కాలినది? నా వెంట రమ్ము, మీ రాజ్యం ఇప్పించదను.
నక్షత్రేశ్వర, బ్రహ్మచారి చాపల్యమున నీవిట్లు మాట్లాడితివి కానీ ధర్మమించుకంతైనను యోచింపవైతివి. రాజ్య భోగంబులు అనుభవించినప్పుడు పతి పూజ్యుండును, కాలవశంబున ఏదైనా కష్టము సంప్రాప్తమైన చోజార్జుండునా? పతి అనుసరణయే కదా సతీత్వమునకు మూలము. చూడుము, జరుగ నేరదు దేహయాత్రయును నక్షత్రేశ్వర, జరుగ నేరదు దేహయాత్రయును బిచ్చంబెత్తినం కానీ జరుగనేరదు. దుష్కరి జన్మంబులే కానీ పైకిల్ తగు వక్త్రంబేమియున్ లేదు. కాపురమా కష్టపు వల్ల కాట ఇక రూపు చెప్పగరాదు. అట్టి మాదిరి భర్త తన మేన కట్టుకొని నక్షత్రేశ్వర, అట్టి మాదిరి భర్త తన మేన కట్టుకొని భక్తి గౌరి పూజింపరే పూజింపరే. ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
నీ వంటి దానికి దోపదేశం అనుంచుట నాదియే నాదియే నేరము తల్లి.